స్వామి వడ్డన మొదలవుద్ది. కుమార స్వామి, కుమార స్వామి, స్వామి పేపర్
స్వామి ఒకే రెండే రెండు నిమిషాలు గట్టిగా ఇంత అలంకారం విషయం ఆనందంతో కొట్టాలి మనందరం.
స్వామి పేపర్ ఆకులు.
ఏనా కూర్చోండి కూర్చోండి. అయిపోయింది. ఇంతటి చక్కటి కార్యక్రమం జరుగుతుంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి పాదం. కన్యస్వాములు ఎలా కొట్టాలి తెలుసా అసలు? ఆ అలంకారం చూశాక భజన చేస్తున్నావా లేదా? వీరనే ఆ వీరనే ఆ వీరమణి కంటనే, ఆ వీరమణి కంటనే, రాజనే రాజా కుమారనే, రాజా కుమారనే, అతి వస్త్రధారియే, అని శరణఘోష ప్రియుడే, మకర జ్యోతియే, మకర జ్యోతియే, సుబ్రహ్మణ్య దేవా స్వీకరించరావా ఉమా భవానీ. స్వామి పున్నయ్యప్ప, అయ్యానే పున్నయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. అటుకులు బెల్లము నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి, మహానైవేద్యము నీకే అయ్యప్పో. అక్కడ కూర్చున్న స్వాములు కూడా చెప్పొచ్చండి, శరణాలు చెప్పొచ్చు. స్వామి అయ్యప్ప, ఒంగురునాథ, సత్తురనాథ, విళాల వీర, వీరమణి కంఠ, పంపావాస, పందళ రాజా, శబరిగిరీశ, జ్యోతి స్వరూప, మకర జ్యోతి, నిన్నే నమ్మి మాలలు వేసి పూజలు చేసి భజనలు చేసి ఇరుముడి కట్టి శరమణ పెట్టి స్వామి అయ్యప్పో విళ్ళాల వీరనే, అవిళ్ళాల వీరనే, వీరమణి కంఠనే, అవీరమణి కంఠనే, రాజాది రాజనే, మకర జ్యోతియే, మాయిల వెల్పుడే.
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. మన ఈ భిక్షా కార్యక్రమానికి ప్రత్యక్ష ముందుగా వారి ఇరువురికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన కమిటీ గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీ లోకంటి యాభై రోజులకి కరతలాల ద్వారా, అలాగే మన శాశ్వత శాశ్వత ధర్మకర్తల్లో మరొకరైనటువంటి దీపక్ లెగ్జన్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత అయినటువంటి శ్రీ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు. మరి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మొత్తం కూడా స్వర్ణాలయంగా తీర్చిదిద్దినట్టు మహానుభావుడు. అలాగే మరి మనకు కావాల్సినటువంటి కందిపప్పునంతా కూడా యాభై రోజులు సరిపడా మరి అందిస్తున్నటువంటి మహనీయుడు. అలాగే మరి ఇక్కడే కాదు, గోపాలకృష్ణ థియేటర్ జరుగుతున్నటువంటి భిక్షా కార్యక్రమాన్ని కూడా కందిపప్పు అందిస్తున్నటువంటి మరి పుణ్యపురుషుడు. అలాగే మరి వారు కొయ్యూరు మన శరణం ద్వారా ఆశీర్వదనం జరుగుతున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి. అలాగే అలాగే మంచినీరు మారం అను గారు, అలాగే అడ్వకేట్ కొట్టు మల్లికార్జునరావు గారు అందజేయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమానికి మా కొట్టువారి వంతు సహాయంగా దివ్యశ్రీ పుట్టు సత్యనారాయణ గారు, నాగేశ్వరమ్మ గారి వారసులుగా మా చిన్నాన్న గారు కొట్టు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మరి ఇక్కడ సేవ అయ్యప్ప గారు స్వామి. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నవరం శ్రీ రమా సత్యనారాయణ స్వామి యొక్క రమా సేతు సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదం. అలాగే
అలా నించోండి, నించోండి ఒకసారి, ఒకసారి అలా నించోండి.
అయ్యప్ప స్వాములకి, మాలేశ్వర స్వాములందరికీ పెద్దలకి నమస్కారం. ఈ బా నాకు ఈ అయ్యప్ప స్వామి గురించి మాట్లాడాలని రెండు ముక్కలు నాకు మనసులో ఉంది. పదిహేను సంవత్సరాల క్రితం మా బంధుస్వామి ఒకరోజు భిక్ష రాయించుకున్నాడు, పదివేలు పెట్టి. నాకంత తాగి ఎప్పుడన్నా బలరాం గారు వాళ్ళు చేయటం, పడిపోయి చూడటం, ఆనందించాం, మనం ఎప్పుడైనా పాల్గొనం అనుకునేవాడిని. సరే నేను రాయించలేమన్నా సార్, నాకు అంత రాయలేని చెప్పంటే కాదు, ఎందుకు రాయలేవు నువ్వు రాయమని చెప్పాను. పదివేలు ఓ భిక్ష రోజు రాశాక గోపాల దగ్గర రాసి కిందకు వచ్చాను. పైనుంచి రెండు అనగా అందులో నువ్వు తిప్పుకుని నువ్వు ఎన్ని కావాలని తిప్పుకుని అమ్ముకో అని చెప్పేసి అని ఫోన్ చేశాడు. సరే నేను ఏమో అయ్యప్ప స్వామి అట్లాగే ప్రతి సంవత్సరాన్ని అడుగుతూ ఆయన ఏదో రోజు ఎటు నుంచి రాత్రం చేస్తాం అక్కడ. ఈ కరోనాలో అయితే ఇక నేను మొత్తం పైకి వెళ్ళిపోయిన ఏమీ లేదు, ఇక డాక్టర్ వదిలేశారు. ఈ తర్వాత ఎలా బయటపడ్డాను పడ్డాను. సరే స్వామి ఇక్కడ మరి పిక్చర్ ఇక్కడ పెడుతున్నారు ఇక్కడ. సరే ఏదో వారం ఆ బిల్లుకు వస్తున్నాడు అతను, మరో స్వామికి అడిగి ఎంత అయిందంటే ఎంత ఇచ్చేయండి అంటున్నా, ఇస్తున్నా. చివరికి ఆ లక్ష డెబ్బై వేలు అంత అయింది. నేను లెక్కేసుకోలేదు, ఎంత అయిందో లేదు. సరే ఇస్తున్నాం ఇస్తున్నాం నాకు.
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవిందమాల స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి స్వామి.
మరి ఫస్ట్ మొట్టమొదటిసారిగా మరి నా సోదరుడు బలరాం గారిని నన్ను మరి శబరిమల తీసుకెళ్ళడం జరిగింది. వినండి స్వామి. అలాగే మరి ఒక అన్నదాన ప్రభు ఇసుకపల్లి తాతారావుని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. మరి అన్నదానం నిర్వహిస్తున్నారంటే మరి ఆ స్వామి కృషి, పట్టుదల, మరి భక్తిభావం మరి వారిలో ఉన్నంత వరకు కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ వారికి కూడా చిరు సత్కారం. స్వామి.
మరి ఇక్కడ భిక్షా కార్యక్రమాన్ని మరి ఎంతో వైభవంగా, ఘనంగా, చాలా భక్తి శ్రద్ధలతో రామకోట ప్రాంగణంలో గత మూడు సంవత్సరాలుగా మరి అందరి యొక్క సహకారం తీసుకొని పూర్తిగా దీనిలో నిమగ్నమై లీనమై పొట్టు మధు గారి యొక్క సారథ్యంలో వారి తనయుడైన సమీకరించి చాలా ఘనంగా ఇక్కడ స్వాములందరికీ కూడా ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ ఆటంకాలు లేకుండా అందరికీ భిక్షను అందిస్తున్నటువంటి ఏదో అన్నదాన కార్యక్రమం అనుకుంటాడు కాకుండా ఒక ఏదైతే పెళ్లిళ్ళు శుభకార్యాల్లో అంటే అన్ని వంటకాలతో చాలా పరిశుభ్రంగా మరి తయారు చేయించి మరి స్వాములందరికీ ఈ యొక్క యాభై రోజులు భిక్ష అందిస్తున్నటువంటి ఘనత మరి మధు గారు, మనోజ్ గారు, వారి టీము, దీనికి సహకరించినటువంటి దాతలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శబరిగిరీశుని యొక్క ఆశీస్సులు నిండిగా అందరిపైన ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.
అయ్యప్ప. గత మూడు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ ప్రాంగణంలో ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మిత్రులు సోదరులు మధు గారు, మనోజ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని భుజాన వేసుకుని మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతంగా జరగాలంటే ఈ యాభై రోజులు కూడా మనం అనేక మంది భక్తులను సహాయ సహకారాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నడపటం, మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడవటంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన ఆ అయ్యప్ప స్వామి వాటిని దాటవేసి ఈ యొక్క కార్యక్రమంలో మనం అందరం కూడా ఆ అయ్యప్ప భక్తులకి అతి ముఖ్యమైనటువంటి దానంలో అన్నదానం గొప్పది. అలాంటి అన్నదాన కార్యక్రమం.